Muthukur మండలంలోని శివాలయాలు మహాశివరాత్రి సందర్భంగా భక్తులతో కిటకిటలాడాయి. కృష్ణపట్నంలోని సిద్ధేశ్వర స్వామి ఆలయం, నేలటూరులోని భోగేశ్వర స్వామి ఆలయం, బ్రహ్మదేవుని కైలాస నాగేశ్వర స్వామి ఆలయాలలో ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రధాన అర్చకులు స్వామి అమ్మవార్లకు మహన్యాస రుద్రాభిషేకాలు, లింగోద్భవ అభిషేకాలు, అర్చన నిర్వహించారు. బ్రహ్మదేవులోని శివాలయంలో శివపార్వతుల కళ్యాణ ఘట్టం అత్యంత వైభవంగా నిర్వహించారు. పండితులు మధుస్వామి ఆధ్వర్యంలో కళ్యాణ విశేషాలను భక్తులకు వివరించారు. ఉభయకర్తలుగా దువ్వూరు హరిప్రసాద్ రెడ్డి దంపతులు వ్యవహరించారు. ఆలయాల వద్ద భక్తులకు కావలసిన సౌకర్యాలను నిర్వాహకులు ఏర్పాటు చేశారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో తాళ్లపూడి సర్పంచ్ వింధ్యారెడ్డి, స్థానిక నాయకులు మెట్టు విష్ణువర్ధన్ రెడ్డి, కొత్తపల్లి సాయి కుమార్, ప్రధాన అర్చకులు కొత్తపల్లి రమేష్ కుమార్, ఆలయ కార్యనిర్వహణాధికారి మద్దెల మోహన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పదయే నమః ఓం హిరణ్యరేతసే నమః ఓం దుర్ధర్షాయ నమః ఓం గిరీశాయ నమః ఓం
ఓం శుభాభ్యాం శుభేశ్వ
మా వద్దు ఓ అమ్మాయి. ఆ తర్వాత ఆకులు తింటుంది. ఆ తర్వాత ఆ పర్ణ ఆకులు కూడా తినకుండా గోవింద భావగోత్రోద్భవస్య దువ్వూరు హరిప్రసాద్ యుక్త వయసులో ఉన్నదానివి ఇలా శరీరాన్ని గోత్రోద్భవస్య మెట్ట విష్ణువర్ధన్ నామధేయస్య ధర్మపత్యా
ఓం మృత్యుంజయాయ నమః ఓం
కాశ్యపగోత్రోద్భవస్య సాయి వెంకట కుసుమ కుమారనామ్యాః ఏతీరనామ్యాః సుపుత్రస్య శ్రీనివాసనామధేయస్యాః సుపుత్రికాః ఏతత్సంతానం సుపుత్రికాః. కొడుకు నా కొడుకు అవునమ్మా, నేను మహర్షి.
సమర్పయామి. గంగా కామాక్షి దేవి.
అగ్నిగోత్ర నామధేయస్య సపత్రికస్య
why శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామే.
మనస్ఫూర్తిగా మీ యొక్క మనస్సు ధర్మం మాత్రమే ఈ యొక్క గొప్ప. ఆ తర్వాత దేహం విడిచినాక మీన మరణం యాతి వినా దైన్యేన జీవనం.